మనం మునగాకు పొడి ఎంత ఈజీగా చేసుకోవచ్చో చూడండి. మిషన్లో కంటే కూడా బాగా అవుతాయి అన్నమాట. అవి ఉప్పు నీళ్ళలో వేసండి. ఇవి మనం పైన కట్టల కింద కట్టేసుకుని పక్కన పెట్టేసుకోవాలి ఫస్ట్. తర్వాత ఇది ఇలా అండి, చాలా ఈజీగా అండి. ఇది మనం పక్కనే ఒక గిన్నెన్న లేకపోతే ప్లాస్టిక్ బుట్ట లాంటిది దేంట్లో అన్నా కడిగేసిన వాటిని లైన్గా పెట్టేసుకోండి. పెట్టేసుకుంటే ఏమవుతాయంటే వాటర్ అంతా కిందకి వెళ్ళిపోతాయి అన్నమాట. వెళ్ళిపోయినప్పుడు ఇలాగే మనం ఒక నేను ఇడ్లీ పాత్రలో పెట్టేస్తున్నాను, మీరు కూడా దేంట్లో అన్నా పెట్టుకోవచ్చు అన్నమాట. అవన్నీ కిందకి వెళ్ళిపోతాయి. తర్వాత చూసారండి, ఇలా మనం బట్టలు ఆరేసుకుని తీయకండి, ఈజీగా వేసేసామంటే నీళ్ళన్నీ ఆ మిగతా నీళ్ళు ఆరిపోతాయి. అక్కడి నుంచి ఎండ తగులుతుంది కదా, ఆ ఎండంతా కూడా దీనికి తగిలంటే బాగా, అంటే ఎలా అంటే మనం వేపితే ఎలా ఉంటే అలాగా వచ్చేస్తాయి అన్నమాట. ఇంకా అసలు దీనికి ఏమి చేయక్కర్లేదు. ఒక్కరోజు ఎండ బాగా వచ్చిందంటే అది కింద దుళ్ళిపోతాయి. కింద మనం ఇది వేసుకుని చుట్టుకోవాలండి. బరకం లాంటి అదే గోనె సంచన్న లేదంటారు క్లాత్ అన్న వేసుకుంటే దాని మీదకి దుళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. మాకు వర్షం కాసేపు అలాగే ఎండ కాసేపు అలా వస్తుంది కాబట్టి అంత బాగా రాలేదు. ప్రొద్దుటే నేను ఇదైతే చేసుకున్నానండి. చూసారా, ఇప్పుడు దీన్ని పొడి చేసేసుకున్నాను. అదిగోండి ఎంత బాగా వచ్చిందో.